పశుపతినాథ్ దేవాలయం, నందీశ్వరులు, ఆయన ముందే పశుపతినాథుడు. ఓం నమ శివాయ. ద్వారపాలకులు గణేశుడు, కుబేరుడు. పురాతనమైన కట్టడాలు చూశారా? పురాతనమైన పడిపోకుండా ఎంతో భద్రంగా కాపాడుతున్నారు. ఇదే నేపాల్ సంస్కృతి. పురాతనమైన మఠం. వందలు కాదు వేలున్నాయి పావురాలు. ఇదే మా శంకర్ ప్రదేశం. శంకరా ఎక్కడున్నావు శంకరా? ఎక్కడున్నా ఎక్కడికి వచ్చాయి శంకరా? ఓ శంకరా. ఏంటమ్మలు, ఏంటి కథ? వీడియోలు తీయకూడదంట. చాలు చాలు. ఆ కిటికీలు చూసారా?
ఒక అద్భుతమే.
చెక్కలతో చేసిన ఎంత అద్భుతంగా చేస్తుండారా బావులు. ఓ శివయ్య, నీవు లేని ప్రదేశమే లేదయ్యా. మా గణపయ్య, మొదటి పూజ నీకేనయ్యా, ఆ తర్వాత పూజ తండ్రి శివయ్యకి. ఓం నమ శివాయ. శివయ్య నీకు ఇదిగో అయ్యా. చూసారా, ముస్లిం నమూనాతో ఒక గోపురం. లోపల ఎవరున్నారు? శివయ్య నందీశ్వరులు వారు. చూసారా ఎంత సహజంగా ఉందో నంది. ఆ తోక, కాలి మట్టెలు. అబ్బాబ్బా. ఓం నమ శివాయ. శివయ్య, నిన్ను ఇక్కడ పెట్టుకొని లోపలెందుకయ్యా జనం అంత ఇదిగా అల్లాడి పొల్లాడి దోకుతున్నారు? నువ్వు లేని చోటేది, నువ్వు లేని చోటేది ప్రదే.
గణపయ్య, శివయ్య, నందీశ్వరులు వారు ఎన్ని వేల సంవత్సరాల క్రితం తయారు చేసిన విగ్రహాలు చూశారా? ఈ అదృష్టం అందరికీ కలుగుతుందా? కావాల్సిన వాళ్ళు నేపాల్ రండి, పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించండి. అదో పశుపతినాథ్ ఆలయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పాతాళ శివయ్య. సూర్యచంద్రులు వేల సంవత్సరాల క్రితం పనితనం ఇది, ఇప్పటిది కాదు. ఎంతో సహజ సిద్ధంగా సింహాలు, దేవతలు, ఆలయం.
నమః శివాయ.
అంత ఎంత పనితనం చూశారు, చేతి పనితనం.
అసలు మామూలు పనితనం కాదు అది.
బం బం బోలే శివయ్య.
బం బం బోలే శివయ్య.
వెనకల యోగి, ముందర నాథుడు. ఓం నమ శివాయ. ఇలా వస్తూనే ఉన్నాయి స్వామి ఈ ఆలయం వెలుపలికి ఇటువంటి రాగులు, బైరాగులు. కాలభైరవుడు అంటే ఇక్కడ ప్రేతాత్మలు తిరుగుతాయని సింబాలిక్గా చెప్తున్నారు, ఎందుకంటే ఇది శ్మశానం కనుక. ఆహా, ఎంత అద్భుతం ఈ పనితనం ఇన్ని వేల సంవత్సరాల క్రితమే ఉందంటే. శివయ్య, భూత ప్రేత పిశాచ గణాలతో అలరాడే ఓ శివయ్య, నీ ఆలయం మహా అద్భుతమయ్యా.
Not expensive. Good price for you.
కపాల కాపలాదారుడు, శ్మశాన కాపలాదారుడు ఈ శివయ్య తన అసురగణంతో కాపలా కాస్తూ ఉంటాడు. రండి.
ఇదేమిటో చూసారా? నిత్యం వెలుగుతూ ఉండే శ్మశాన వాటిక. అందులో శేషశయనుడి విష్ణుమూర్తి శివయ్య. కాలుతూనే ఉన్నాయి శవాలు నిరంతరం. ఓ పక్క శివయ్య, ఓ పక్క దహనాలయ్య. ఏంటయ్యా ఈ మాయ? నమ శివాయ. ఓ శవదహనాలు, పిండారులు. ఈ అద్భుతం చూశారా సార్? ఒకే వరుసలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకే వరుస. ఆ పైన ఉన్నదే పశుపతినాథ్ దేవాలయం, ఈ కిందే శవదహనాలు. ఓం నమ శివాయ. వరుస కట్టు దేవాలయాలు, అన్నీ శివయ్య ప్రాంగణాలే. నేపాల్ కత్తి, బుద్ధ భగవాన్, గణేష్, ఎన్ని రకాల గణేష్లో చూడండి. సాలగ్రామాలు,
Saligrama Kaligandaki.
కాళీగంజ్. Thank you. నాకెంతో ఇష్టమైన పురాతనమైన కాయిన్స్. ఇది ఒక్క సెట్టే ఐదు వేల రూపాయలు. ఇంత విలువైనటి. ఇక్కడ వాసుకి, నాగరాణి, అన్నీ అద్భుతాలే.
ఇవి ఏంటి సార్ ఇవి?
సాలగ్రామాలు. రుద్రాక్ష అడిగారు కదా, ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చార్ముఖి, పంచముఖి, సిక్స్ ముఖి, సెవెన్ ముఖి, eight face, nine face, ten face, eleven face, twelve face, thirteen, fourteen, Gauri Shankar. చూసారా, ఇన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేశారంటే వాళ్ళు ఇక్కడి నుంచి మీకు పంపిస్తారు. అంతేనా? నన్ను మాత్రం తెమ్మని అడగండి బాబు. చేతి పనితనం చూసారా ఎంత అద్భుతంగా. నేపాల్ national bird.
మీకు ఏది కావాలో కోరుకోండి, మీకు ఫోటోగా గిఫ్ట్ ఇచ్చేస్తాం. మరి అద్భుతంగా ఉంది. శాలగ్రామాలు ఒక్కొక్కటి వేలల్లో ఉన్నాయి. రాక్షసులు, భైరవ్, రా రుద్రాక్షలు, చెట్టు నుంచి అట్టెక్క పడిన కాయలు, దాంట్లో ఎన్ని ముఖాలైనా ఉండొచ్చు. వారి వారి అదృష్టాన్ని బట్టి పరీక్షించుకోవచ్చు. గుప్పు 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 అని పేలుస్తారు వాటిలో నుంచి. గంజాయి హుక్కాలు. Okay, thank. Salagram, Rudraksh. Anji సినిమాలో ఉండేదే చూసారా?
हाँ जी।
ఆ శివునికి కాపలా ఉండేది ఇదే. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా తెచ్చిపెట్టారు.
Okay, start.
ఇదే బాబు నేపాల్లోని కాఠ్మాండు దేవాలయం దర్శనం. చూసారా? చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి, అంతేనా? Bye friends. అంతే.